హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. స్వప్న శోభ జానపద నవల చివరి భాగం కథ విందాం. అక్కడున్నది వేరెవరో కాదు, రత్నపురి సేనాధి అక్రమకేతు. సైన్యాధిపతి నువ్వా? అవును నేనే. నన్ను చూస్తే ఆశ్చర్యంగా ఉందా అంటూ పక్కపక్క నవ్వుతూ రాగమంజరి దగ్గరికి వచ్చాడు. అప్రాచ్యుడా, ఇదంతా నీ పన్నాగమేనన్నమాట. నన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చావు? కోపంగా అడిగింది రాగమంజరి. ఇంకెందుకు, నిన్ను మనువాడటానికే. అది విన్న రాగమంజరి ఉలిక్కిపడింది. అది నా కంఠంలో ప్రాణముండగా జరగదు. నా కంఠంలో ప్రాణముండగా అది జరిగి తీరుతుంది. నీకు మూడిందిరా కాలం అంటూ వరలో నుంచి కత్తిని దూసింది బయటికి. అది చూసిన సేనాని గతుక్కుమని, ఏ పట్టుకోండ్రా అని అనుచరులకు సంజ్ఞ చేశాడు. తక్షణమే యువరాణి పెడరెక్కలు విరిచి పట్టుకున్నారు. చూడు యువరాణి, మర్యాదగా మెడవంచి తాళి కట్టించుకో. రత్నపురి రాజ్యానికి రాణివి నువ్వు, రాజును నేను. ఆ మరొక విషయం చెప్పడం మరిచాను మంజరి. పక్షం రోజుల క్రితము బాగ్దాద్ గజదొంగ పేరుతో మన కోట ఖజానాని దోచుకున్న మహావీరుడు కూడా ఈ అక్రమకేతువే అన్నాడు మరోసారి మీసం మెలివేస్తూ. అక్రమకేతు, నువ్వు కట్టేది మంగళసూత్రం అవ్వుదురా, నీ మెడకి ఉరితాడైతుంది. ఆపవే నీ ఆడకూతలు అంటూ జేబులో నుంచి మంగళసూత్రాన్ని తీసి పక్కపక్క నవ్వుతూ రాగమంజరి వైపు అడుగులు వేస్తున్నాడు. రాగమంజరి అనుచరుల చేతుల్లో గిలగిలా కొట్టుకుంటోంది. అకస్మాత్తుగా రాగమంజరిలో మార్పు రాసాగింది. ఆమెలో ఆవేశం పొంగింది. అంతే, మరుక్షణము రాగమంజరి రెండు కాళ్ళు విసురుగా పైకి లేచాయి. మీదకి వస్తున్న అక్రమకేతువు గుండెల్లో బలంగా తాకాయి. ఎంత పొగరే నీకు, నన్నే గుండెల్లో తంతావా, ఈ మహావీరుణ్ణి కొడతావా అని అరుస్తూ భయమని లేచాడు అక్రమకేతువు. పాతిక ముప్పై మంది ఏకంగా రాగమంజరిని చుట్టేశారు. కత్తులు ఖణేల్ ఖణేల్మంటున్నాయి. తలకాయలు టెంకాయల్లా ఎగిరిపడుతున్నాయి. రక్త ప్రవాహం కారిపోతోంది. రాగమంజరి ఒక్కతే ఆ కొండ గుహలో ధైర్యంగా పోరాడసాగింది. ఇంతలో అకస్మాత్తుగా వీరచంద్రుడిలా ఆపద్బాంధవుడిలా వారి మధ్యకు దూకాడు జయపాలుడు. జయపాలుడు రావటము కసక్ కసక్మని నలుగురు తలల్ని తన కత్తికి బలిచేశాడు. కొత్త వ్యక్తిని చూసిన రాగమంజరి విస్తుపోయింది. చిత్తుగా ఓడిస్తున్న ఆ మహావీరునికి మనస్సులోనే కృతజ్ఞతలు తెలుపుకుంది. మరి కొంతసేపు ఆ కొండ గుహలో భయంకర పోరాటం జరిగింది. జయపాలుని ధాటికి ఆ కపటధారులు తట్టుకోలేకపోయారు. చచ్చిన వాళ్ళు చావగా మిగిలిన నలుగురు అరణ్యంలో పడి పరుగులంకించుకున్నారు. మెల్లగా జారుకోవాలని ప్రయత్నిస్తున్న అక్రమకేతువుని క్షణాల మీద బంధించేశాడు జయపాలుడు.
సమయానికి భగవంతులా వచ్చి నా ప్రాణం కాపాడారు. మీ మేలు ఎన్నడూ మరువను అంది రాగమంజరి. పొగడ్తలంటే నాకు గిట్టవు యువరాణి. సాటి మానవునిగా చేయవలసిన సహాయం చేశాను అంతే అన్నాడు నవ్వుతూ జయపాలుడు. మీరు చోళరాజ్య యువమంత్రిని, పేరు జయపాలుడు. నేను మాట ముగించే లోపలే రత్నపురి యువరాణులు, పేరు రాగమంజరి. రాగమంజరి ఉలిక్కిపడి, నా పేరు మీకెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడిగింది. నాకంతా తెలుసు అంటూ జరిగిందంతా వివరించాడు. సంతోషం వీరా, మీరు కూడా నాతో పాటు మా దర్బారుకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను అంది రాగమంజరి. తప్పకుండా యువరాణి. చీటికి మాటికి యువరాణి అని పిలవకపోతే రాగమంజరి అని ప్రేమగా పిలవలేరా అంది ఠపీమని మంజరి. అది విన్న జయపాలుడు విస్తుగా రాగమంజరి వైపు చూశాడు. మంజరి అన్నాడు ఆశ్చర్యంగా. ఇందులో ఆశ్చర్యపోవలసిందేమీ లేదు వీరా. అక్రమంగా నన్ను దోచుకోవాలని చూసిన ఈ అక్రమకేతుని మీ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా నా కోసం పోరాడి నన్ను గెలుచుకున్నారు. దానితో పాటు నా ప్రేమని దోచుకున్నారు. నీలాంటి మహావీరుడు, సద్గుణవంతుడు, అందగాడు నాకు భర్తగా రావటం నేనెంతో గర్వపడుతున్నాను. ధైర్యంగా మీ ముందు సిగ్గు విడిచి చెబుతున్నాను అని తన మనసులో ఉన్నదంతా దాచకుండా జయపాలుడికి గబగబా చెప్పేసింది. అంతా విన్న జయపాలుడు స్థాణువులా నిలబడిపోయాడు. నోరెత్తి పల్లెత్తు మాట అనలేదు. భగవంతుడా, నేను నా ప్రాణ స్నేహితుని స్వప్న సుందరిని వెతుక్కుంటూ వస్తే నాకే ఒక అపురూప సుందరిని అంటగట్టావా అన్నాడు. అది విన్న రాగమంజరి ఉలిక్కిపడి, ఏమిటి స్వప్న సుందరంటున్నారు, పైగా స్నేహితుడంటున్నారు అని అడిగింది. అంతా కోటలో మాట్లాడుకుందాం పదా అన్నాడు జయపాలుడు. అవును, ముందు మిత్రద్రోహిని శిక్షించాలి అంటూ ముందుకు కదిలింది రాగమంజరి. సేనాధిపతిని బంధితుడుగానే జయపాలుడు తన అశ్వం మీద కూర్చుండబెట్టుకున్నాడు. రాగమంజరి ఒక అశ్వాన్ని అధిష్ఠించింది. రెండు గుర్రాలు ఆ రాత్రి సమయంలో అరణ్యం దాటి రత్నపురికి దారితీశాయి. తన కుమార్తె రాగమంజరిని ఎవరో ఎత్తుకుపోయారన్న సంగతి తెలిసిన రత్నపురి రాజు దీనబంధువు దుఃఖసాగరంలో మునిగిపోయాడు. మహారాణి సుమలతాదేవి మూర్ఛిల్లింది. రాజభటులంతా రాజ్యాన్ని గాలించసాగారు. ఇంతలో అకస్మాత్తుగా రాగమంజరి జయపాలుడు రాజు ఎదుట ప్రత్యక్షమవడంతో, తల్లి వచ్చేశావమ్మా మంజరి, నిన్ను ఎత్తుకెళ్ళిన కిరాతకుడెవరో చెప్పు తల్లి, తక్షణం వాణ్ణి నరికి పోగులు పెడతాను అన్నాడు రాజకుమార్తెను కావలించుకుంటూ.
మూర్ఛిల్లిన తల్లి లేచి కూర్చుంది. నన్ను అపహరించుకుపోయిన దుర్మార్గుడు మరెవరో కాదు నాన్నా, ఇదిగో అంటూ బంధితుడిగా ఉన్న అక్రమకేతువుని ముందుకు నెట్టింది. సైన్యాధిపతిని చూసిన రాజు ఉక్రోషుడై, ఓరే విశ్వాసఘాతక, తిన్నింటి వాసాలనే లెక్క పెడతావట్రా అని వెంటనే అంగరక్షకుణ్ణి పిలిచి వీణ్ణి తక్షణం శిరచ్ఛేదం చేయండి అని ఆజ్ఞాపించాడు. భటులు సైన్యాధిపతిని బరబరా లాక్కుపోయారు. నాన్న, నన్ను కాపాడి తీసుకువచ్చిన వీరుడితడే అంటూ పక్కనున్న జయపాలుని చూపించింది రాగమంజరి. నాయనా, ఒక్కగానొక్క కుమార్తెను కాపాడి నాకు అప్పగించిన నీకు నేను ఏమాత్రం మేలు చేయగలను అంటూ ఆనంద భాష్పాలు రాల్చాడు రాజు దీనబంధు. నాన్న, నేను చెప్పిన పని చేస్తే మీ రుణం తీరుతుంది అంది నునుసిగ్గుతో రాకుమారి. చెప్పు తల్లి, ఇంతటి ఉదార స్వభావులకి ఏం చేయమన్నా చేస్తాను అన్నాడు రాజు. మా ఇద్దరికీ వివాహం చేస్తే అని సిగ్గుతో గభాలన తన గదిలోకి పరుగుతీసింది రాగమంజరి. అది విన్న రాజు పరమానందభరితుడై, జయపాల, నీలాంటి పరాక్రమశాలి నా రాగమంజరికి భర్తగా దొరకటం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇందులకు నీకిష్టమేనా అని అడిగాడు. పరిపూర్ణ సమ్మతం మహారాజా, కానీ ఒక షరతు అన్నాడు జయపాలుడు. మళ్ళీ షరతేమిటి మధ్యలో? అందుకు జయపాలుడు తను వచ్చిన కార్యం గురించి విపులంగా వివరిస్తూ తన దగ్గర ఉన్న చిత్రపటాన్ని రాజు చేతికిచ్చి, ఈ పటంలో ఉన్న సుందరాంగే మా యువరాజు స్వప్న సుందరి మహారాజా అన్నాడు. ఆ పటాన్ని చూసిన మహారాజు పరమానందపడిపోతూ, జయపాల, ఈమె మరెవరో కాదు, నా తమ్ముడు జయసింహుని కుమార్తె శోభనాదేవి అన్నాడు. నిజంగానా మహారాజా అన్నాడు మరింత సంతోషంతో. అవును, జయసింహుడు విజయపురిని ప్రస్తుతం పరిపాలిస్తున్నాడు. విజయపురి అంతఃపురంలోనే ఉంటుంది శోభనాదేవి కూడా అని ముగించాడు. అయితే తక్షణం బయలుదేరతాను మహారాజా, నేను వెంటనే విజయపురి వెళ్ళాలి. ఆ స్వప్న సుందరిని నా స్నేహితుడికి అప్పగిస్తే నా కర్తవ్యం ముగిస్తుంది. ఆ తర్వాత రాగమంజరికి నాకు వివాహం అన్నాడు జయపాలుడు. రాగమంజరి గబాలన ముందుకు వస్తూ, నాన్న, అయితే నేను కూడా తోడుగా వెళ్తాను విజయపురికి, నాకు చెల్లెల్ని చూడాలని ఆశగా ఉంది అంది తల వంచుకుంటూ. అందుకు రాజు నవ్వి, మంజరి, నువ్వు నిజంగా నీ చెల్లెల్ని చూడాలనే ఆనందంతో పోతున్నావా, కాబోయే భర్తతో కలిసి వెళ్ళాలనే ఆశతో అంటున్నావా అని అడిగాడు. అది విన్న రాగమంజరి సిగ్గుతో తల వంచుకుంది. సరే కాని అలాగే వెళ్ళు మంజరి, నీ కాబోయే భర్తతో పాటే విజయపురికి వెళ్ళు అన్నాడు రాజు సమ్మతంగా. కృతజ్ఞుని మహారాజా అన్నాడు జయపాలుడు. ఆ రాత్రికి జయపాలుడు రత్నపురి అంతఃపురంలోనే హాయిగా విశ్రమించాడు. మరునాడు రాగమంజరితో విజయపురికి బయలుదేరాడు.
అది విజయపురిని ఆనుకొని ఉన్న అతి భీకరమైన కొండల ప్రాంతం. ఆ కొండల ప్రాంతాన్ని దయ్యాల దిబ్బ అని పిలుస్తూ ఉంటారు. నిజానికి అక్కడ దయ్యాలు లేవు, పిశాచాలు లేవు. ఆ కొండల ప్రాంతంలో భైరవుడు అనే మాంత్రికుడు నివాసం ఏర్పరచుకుని అటువైపు వచ్చిన మనుషులకి దెయ్యాల భీతి కల్పించి తరిమివేస్తూ ఉండేవాడు. ఆ కొండల ప్రాంత పాతాళ గుహలో కొండదేవత విగ్రహం ముందు ఓం హ్రీం బ్రూం మహాశక్తి ప్రళయకాళిని అంటూ ముమ్మరంగా సాగిస్తున్నాడు భైరవ మాంత్రికుడు. తల్లి కొండదేవత, ఇరవై సంవత్సరాలుగా నిన్ను పూజిస్తున్నాను, జపిస్తున్నాను. ఇంతవరకు నీ కటాక్షం కలిగించలేదేమిటి తల్లి? హా, ఇది తలుచుకుంటే సృష్టిలో భగవంతుడే లేడనే నమ్మకం కలుగుతోంది తల్లి. లేకుంటే ఈ పాటికి నువ్వు నాకు ప్రసన్నమై నాకు చిరంజీవి వరాన్ని ప్రసాదించి ఉండేదానివి అన్నాడు నిష్ఠూరంగా భైరవ మాంత్రికుడు. భైరవ, నీ తపస్సుకు మెచ్చాను, నీ భక్తికి సంతసించాను. నీ కోరిక ఫలించాలంటే గంధర్వ కిన్నెర యక్ష దేవగణాలనే మించిన అందగత్తె అయిన కన్యను, అదేవిధంగా మహావీర శూర పరాక్రమవంతుడైన ఓ అందగాడిని నాకు బలి ఇచ్చినట్లయితే నీ కోరిక ఫలిస్తుంది, నీవు చావులేని చిరంజీవిగా ఉండగలవు అని వివరించింది కొండదేవత. అలాగే శక్తి అన్నాడు. వెంటనే వెనక్కి తిరిగాడు. మంత్రదండాన్ని చేతబుచ్చుకొని పూజా గది నుంచి మరొక గదికి వెళ్ళాడు. అక్కడ భూగోళ ఆకారం వంటి అద్దం కనిపిస్తోంది. ఆ అద్దం ముందు ఠీవిగా వెళ్ళి నిలబడుతూ చేతిలోని మంత్రదండంతో ఆ అద్దాన్ని మూడుసార్లు ఏదో మంత్రపఠన చేసి, ఓ మంత్రతంత్ర శక్తితో కూడిన మాయా అద్దమా, సృష్టిలోకెల్లా భూలోక అందాల సుందర్ని చూపు అన్నాడు దాంట్లోకి చూస్తూ. మరుక్షణము ఖాళీగా ఉన్న అద్దంలో దివ్య తేజస్సుతో వెలిగిపోతూ జగదేక సుందరిలా కనిపించసాగింది విజయపురి యువరాణి శోభనాదేవి. హహహహ, చిక్కావు కదే అందాల సుందరి. అలాగే దివిలోకెల్లా మహావీరుణ్ణి అందగాణ్ణి చూపి పుణ్యం కట్టుకో మాయాపుటద్దమా అన్నాడు మీసం మెలేస్తూ భైరవుడు. ఆ మరుక్షణము ఆ మాయాపుటద్దంలో శోభనాదేవి మాయమై విజయపురి అడవుల వెంట అశ్వం మీద ప్రయాణిస్తూ వస్తున్న నాగదత్తుడు కనిపించాడు. దేవేంద్రుడిలాగా మెరిసిపోతున్న నాగదత్తుణ్ణి చూస్తూ, బళిరా బళి, అందితివి గదరా అందాల సుందరా అంటూ మంత్రపుటద్దాన్ని అందమైన శాలువాతో మూసివేశాడు. తక్షణము ఆ గదిలో భయంకరమైన అరుపులు వినసాగాయి. హి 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 అంటూ ఆ అరుపులన్నీ భైరవ మాంత్రికుని ఆధీనంలో ఉన్న దుష్టశక్తులు.
ఆ శక్తులన్నీ చెవులు చిల్లులు పడేలాగా గోల చేయసాగాయి. ఆ వికవికలు పకపకలు విన్న మాంత్రికుడు కోపంతో రెచ్చిపోయాడు. మోహిని, ఢాకిని, శాకిని, ఏమిటా నవ్వులు? ఎందుకీ పరిహాసాలు అని గద్దించాడు. అందుకా దుష్టశక్తులన్నీ మరొకసారి నవ్వి, భైరవా, నీ ఆశ నెరవేరుతుందనుకున్నావా అని అరిచాయి. ఎందుకు నెరవేరదు? పిచ్చివాడా, నువ్వు బలివ్వతలిచే వీరుడెవరనుకున్నావు? ఆదిశక్తి కటాక్షం పొందిన భక్తుడు, మహావీరుడు. అంతేకాదు, నువ్వు ఏ కన్యనైతే బలివ్వాలనుకున్నావో అదే కన్య కోసమే ఆ వీరుడు కూడా వస్తున్నాడు. అవును, నీకిద్దరూ యమదూతలే, మృత్యుపిండాలే అని బదులు చెప్పాయి దుష్టశక్తులు. నోర్ముయండి. దుష్టశక్తులైనటువంటి మిమ్మల్నే వశపరుచుకున్న నేను కేవలం మానవుల్ని వధించలేనా? కొండదేవతకు బలివ్వలేనా? చూడండి మీరే అంటూ మరోవైపుకు తిరిగి మంత్రదండాన్ని గాల్లో ఊపుతూ ఊం ఫట్ జాం ఫట్ అని ఏదో మంత్రపఠనం చేస్తూ కళ్ళు మూసుకున్నాడు. అంతే, విజయపురి అంతఃపురంలో చెలికత్తెలతో సరసాలాడుకుంటున్న యువరాణి శోభనాదేవి మైకం కమ్మిన దానిలాగా పడిపోయింది. మరుక్షణము పైకి లేచి ఆకాశంలోకి రివ్వున ఎగిరి ప్రయాణించసాగింది. ఇది చూసిన చెలికత్తెలంతా లబోదిబోమని అరవసాగారు. ఇక్కడ అడవులెమ్మటి అశ్వం మీద భారంగా ప్రయాణిస్తున్న నాగదత్తుడు ఉన్నట్టుండి అశ్వంతో సహా పైకి లేచాడు. ఆ విచిత్ర పరిణామానికి స్తంభించిపోయాడు. తనకు తెలియకుండానే అతను ఆకాశంలో పయనించసాగాడు. అలాగే స్పృహ తప్పి అశ్వం మీద వాలిపోయాడు నాగదత్తుడు. రత్నపురి నుంచి జయపాలుడు రాగమంజరి అశ్వాల మీద విజయపురి వైపు ప్రయాణం సాగిస్తున్నారు. మరో నాలుగు కోసుల దూరం వెళితే తాము చేరుకోవలసిన విజయపురిని చేరుకుంటారు. పకపక నవ్వుతున్న రాగమంజరిలో అకస్మాత్తుగా గంభీరం అలుముకుంది. కళ్ళు చిట్లించి ముందుకు చూసింది. ఆకాశంలో ఎదురుగా ఒక ఆకారము అశ్వంతో సహా ఎగురుకుంటూ రావటం కనిపించింది. ఇంతలో జయపాలుని కళ్ళు ముడిపడ్డాయి. కళ్ళు ఇంత చేసి ముందుకు చూశాడు. మరొక వైపు ఆకాశంలో ఎగురుకుంటూ ఒక స్త్రీ రావటం కనిపించింది. జయపాలుడు రాగమంజరి విస్తుగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఆకాశంలో నిస్సహాయంగా పయనిస్తున్న ఆ ఆకారాలు రెండూ ఒకే దిశగా పయనిస్తున్నాయి. అవి అలా పయనిస్తూనే రాగమంజరి జయపాలులు ముందుగానే దూసుకుపోయాయి. అందులో అశ్వం మీద ఉన్న ఆకారాన్ని చూసి విభ్రాంతిగా నాగదత్త అని అరిచాడు. మరో స్త్రీ ఆకారాన్ని చూసిన రాగమంజరి ఆశ్చర్యంగా చెల్లి శోభన అని అరిచింది. ఆ ఇద్దరి మాటలతో తనకేం పని లేనట్టుగా ఆకారాలు ఆకాశంలో ఎగురుకుంటూ పోసాగాయి.
రాగమంజరి, నేను చెప్పిన చోళరాజ్యపు మా యువరాజు అతడే అన్నాడు జయపాలుడు. అయ్యో రామా, మీరు వెతుక్కుంటూ వచ్చిన స్వప్న సుందరి నా చెల్లెలైన శోభనాదేవి కూడా ఆమెనండి అంది రాగమంజరి. అలాగా, అయితే ఇద్దరూ అలా స్పృహ తప్పిన శవాల్లా ఆకాశంలో ఎగురుకుంటూ పోతున్నారేంటి? ఇందులో ఏదో మోసం ఉందని నా అభిప్రాయం. మాయా మంత్రాల్లా ఉంది అంతా అంది రాగమంజరి కంగారుగా. అయితే పద, వారి సంగతేదో తేల్చుకుందాము అంటూ అశ్వాన్ని మరింత వేగంగా కదిలించాడు జయపాలుడు. రాగమంజరి జయపాలుణ్ణి అనుసరించింది. నాగదత్తుడు శోభనాదేవి ఆకాశంలో ఎగురుకుంటూ పోతున్న దిక్కుగా వెంబడించారు ఇద్దరు. అలా వెళ్ళి వెళ్ళి ఒక కొండ గుహలోకి వెళ్ళి మాయమయ్యాయి ఆ రెండు రూపాలు. హహహా, స్వాగతం మహావీర, సుస్వాగతం జగదేక సుందరి అంటూ తన ముందు పడి ఉన్న నాగదత్తుణ్ణి శోభనాదేవిని చూస్తూ పలకరించాడు భైరవ మాంత్రికుడు. భైరవ మాంత్రికుని కంఠం విన్న నాగదత్తుడు నిద్ర నుంచి మేల్కొన్నట్లు కళ్ళు తెరిచి చూశాడు. శోభనాదేవి కూడా అదే పరిస్థితిలో ఉంది. ఆమెను చూసిన నాగదత్తుడు ఆశ్చర్యం నుంచి తేరుకోలేకపోయాడు. తను వెతుక్కుంటూ వచ్చిన తన స్వప్న సుందరి అందాల జవరాలు ఆమె. నాగదత్తుని చూసిన శోభనాదేవి కూడా పరమానంద పడిపోయింది. తను ఇన్నాళ్ళు ఊహాసుందరుడుగా కలలు కంటూ అతని కోసం ఇంతవరకు వేచియున్నా ఆమె నాగదత్తుణ్ణి చూస్తూ తనకిది కూడా కల కాదు కదా అనుకుంది. సుందరి అన్నాడు నాగదత్తుడు ఆప్యాయంగా. సుందరా అంది శోభనాదేవి చేతులు ముందుకు చాస్తూ. హ హ హ, భేష్ భేష్, ప్రేయసీ ప్రియులు ఎంత చక్కగా సంభాషించుకుంటున్నారు. పాపం, ఈ ముచ్చట ఎంతకాలంలే. తనివి తీరా మాట్లాడుకోండి అన్నాడు భైరవ మాంత్రికుడు పరిహాసంగా నవ్వుతూ. అది వినటంతో ఇద్దరూ యథాలోకానికి వచ్చారు. త్రుళ్ళిపడి భైరవ మాంత్రికుణ్ణి చూశారు. ఎవరు నువ్వు? గద్దిస్తూ లేచి నిల్చున్నాడు నాగదత్తుడు. నీ పాలిట యముణ్ణి. నోర్మి, మమ్మల్ని ఎందుకు ఇక్కడికి రప్పించావు? దేవీశక్తికి బలి ఇచ్చేటందుకు. అది విన్న వారిద్దరూ మరొకసారి ఉలిక్కిపడ్డారు. అంటే నువ్వు మాంత్రికుడివా? కోపంగా అరిచాడు నాగదత్తుడు. అవును, ఆ సత్యాన్ని చాలా ఆలస్యంగా తెలుసుకున్నావు మానవా అన్నాడు మాంత్రికుడు. మర్యాదగా మమ్మల్ని విడిచిపెట్టు, లేదా నిన్ను నా కత్తికి బలి చేయాల్సి వస్తుంది హెచ్చరికగా బెదిరించాడు. ఓరి పిచ్చి మానవుడా, ఈ భైరవ మాంత్రికుణ్ణి వధించే వీరుడు ఇంకా పుట్టలేదురా అని చేతిలోని మంత్రదండాన్ని గాల్లోకి ఊపుతూ హూంఫట్ జరజర అని అరుస్తూ ఎదురుగా నిలబడ్డ శోభనాదేవిపై ఆంచాడు దండాన్ని. అంతే, మరుక్షణము మేకపిల్లలా మారిపోయింది శోభనాదేవి.
చూశావట్రా మానవా, మహావీరుణ్ణని విర్రవీగుతున్నావు కామోసు. చూడు, నీ ప్రేయసి గతి ఎంత స్థితికి దిగజారిందో, పాపం మేకపిల్లలాగా మారిపోయింది అని వికటాట్టహాసం చేస్తూ నాగదత్తుడి మీద కూడా దండాన్ని తాకించబోయాడు. ప్రమాదం గ్రహించిన నాగదత్తుడు చేతిలో ఉన్న వజ్రాల హారాన్ని కంఠమాలగా వేసుకున్నాడు. అంతే, తక్షణం అదృశ్యమైపోయాడు. కంటి ముందు నిలబడ్డ నాగదత్తుడు అకస్మాత్తుగా మాయమవటంతో విభ్రాంతి చెందాడు భైరవ మాంత్రికుడు. ఒకవేళ నాగదత్తుడు కూడా మంత్రగాడేమో అన్న అనుమానం కలిగింది. ఆ గదిలో పక్కపక్కమనే నవ్వు వినిపించింది. విస్తుగా తలని అటూ ఇటూ తిప్పి చూశాడు మాంత్రికుడు. కాని ఎక్కడా నాగదత్తుని రూపం కనిపించలేదు. నవ్వులు మాత్రము మాంత్రికుడికి పందెంలా వినిపిస్తూ ఉన్నాయి. పాపం, అది కాళికాదేవి యొక్క వజ్రాలహారం యొక్క మహిమ అని ఎలా తెలుస్తుంది మాంత్రికుడికి? ఓరి మాయామానవ, నువ్వు అదృశ్యరూపుడిగా ఉన్నంత మాత్రాన నిన్ను తుదముట్టించలేననుకున్నావా అని అరిచి కుడివైపుకు తిరిగి శాకిని అని గద్దించాడు. మరుక్షణము నిప్పుజ్వాలలు కక్కుతూ శాకిని శక్తి మాంత్రికుడి ముందు ప్రత్యక్షమై భైరవ ఆజ్ఞ అని నిలబడింది. అదృశ్య రూపంలో ఉన్న మానవుణ్ణి ఖండించు శాకిని. మరుక్షణము శాకిని శక్తి చేతిలో ముళ్ళగద ప్రత్యక్షమైంది. అదృశ్య రూపంలో ఉన్న నాగదత్తుడి మీదకి హి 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 అని అరుస్తూ విరుచుకుపడింది. నాగదత్తుడు కత్తి దూసి దాని మీదకు యుద్ధానికి దిగాడు. నాగదత్తుని ఖడ్గం మాత్రం కనిపించింది కానీ రూపం తెలియటం లేదు. కత్తికి శాకిని ముళ్ళగదికి యుద్ధం ప్రారంభమైంది. గద కత్తి ఏకమయ్యాయి. ధనేల్ ధనేల్మనే శబ్దంతో భీకరంగా పోరాడుతున్నాయి. మరికొంతసేపటికి శాకిని చేతిలోని ముళ్ళగద తునాతునకలైంది. దాంతో శాకిని శక్తి పూర్తిగా నశించింది. కరుణ మానవ కరుణ, నేను నీకు లొంగిపోయాను, నన్ను చంపకు, ఈ క్షణం నుంచి నేను నీకు బానిసను అని చేతులెత్తి అదృశ్య రూపంలో ఉన్న నాగదత్తుడికి నమస్కరించింది ఆ శాకిని శక్తి. భేష్ శాకిని, అయితే నేను చెప్పినట్లు వింటావు కదూ అని అడిగాడు నాగదత్తుడు. తప్పకుండా వీరా, ఏం చెయ్యాలో చెప్పు అన్నది శాకిని. మాంత్రికుని ప్రాణం ఎక్కడ ఉన్నది? వాడి చేతిలో ఉన్న మంత్రదండంలో. నువ్వు చేసిన సహాయం చాలుపో అన్నాడు నవ్వుతూ నాగదత్తుడు. అది విన్న మాంత్రికుడు బెంబేలు పడిపోతూ, మోహిని, శాకిని, కాపాలి, రండి, ఆ మాయగాణ్ణి వధించండి అని పిచ్చిగా అరిచాడు. అందుకు శక్తులన్నీ ఏకకంఠంతో, భైరవ మమ్మల్ని క్షమించు, మాకంటే అతి శక్తివంతమైన శాకిని శక్తినే ఓడించిన ఆ మానవుణ్ణి మేం జయించలేము అన్నాయి.
నాగదత్తుని కత్తి మాంత్రికుని వైపు దూసుకురాసాగింది. అంతే, మాంత్రికుడు బ్రతుకు జీవుడా అని అరుస్తూ పూజాగదిలోకి పరుగుపెట్టాడు. మేకపిల్లగా మారిన శోభనాదేవి అరవసాగింది. పూజాగదిలోకి అడుగుపెట్టిన భైరవ మాంత్రికునికి హఠాత్తుగా జయపాలుడు, రాగమంజరి ఎదురయ్యారు. ఇంతలో అదృశ్య రూపంలో ఉన్న నాగదత్తుడు, జయపాల పట్టుకో, ఆ మాంత్రికుణ్ణి వదలకు అని అరిచాడు. అంతే, తక్షణం ఎగిరి భైరవ మాంత్రికుణ్ణి వాటేసి పట్టుకున్నాడు. జయపాల, వాడి చేతిలో ఉన్న మంత్రదండాన్ని లాగేశాయి అని అరిచాడు మళ్ళీ నాగదత్తుడు. ఆ మాటలు విన్న రాగమంజరి చటుక్కున మాంత్రికుని చేతిలోని మంత్రదండాన్ని లాక్కుంది. మీదకు రాబోయిన మాంత్రికుణ్ణి ఎగిరి గుండెల్లో తన్నింది. అంతే, మరుక్షణము నాగదత్తుని ఖడ్గము ఖణేల్మని శబ్దాన్నిస్తూ రాగమంజరి చేతిలోని మంత్రదండాన్ని రెండుగా నరికింది. అంతే, మరుక్షణము రక్తం కక్కుతూ పెడబొబ్బలు పెడుతూ జయపాలుని చేతి నుంచి దభీమని క్రిందపడి ప్రాణాలు వదిలాడు భైరవ మాంత్రికుడు. భైరవ మాంత్రికుడు ప్రాణం పోగానే మేకపిల్లగా మారిన శోభనాదేవి యథారూపిణిగా మారింది. ప్రభు అంటూ నాగదత్తుణ్ణి కౌగలించుకుంది. వజ్రాలహారం చేతికి తీసుకోగానే నాగదత్తుని అదృశ్య రూపం మారి నాగదత్తుడుగా నిలబడ్డాడు. మరుక్షణము ఆ పూజాగదిలోని కొండదేవత గంట జయధ్వని పలికింది. ఎదురుగా ఉన్న రెండు జంటలపైన పూల వర్షం కురిసింది. జయము మహావీరులారా, జయము జయము. దేశంలో దుష్ట కిరాతకుడైన భైరవ మాంత్రికుణ్ణి వధించి వీరపుత్రులు అనిపించుకున్నారు. మీరు కోరి వచ్చిన కన్యలను మనవాడి సుఖంగా వర్ధిల్లుగాక అని కొండదేవత వారికి ప్రత్యక్షమై చెప్పి అంతర్ధానమైంది. రెండు జంటలు కొండదేవతకు నమస్కరించారు భక్తిగా. తమచే పూర్వము శాప విమోచనం కలిగించుకున్న యక్షుడు జయనాథుణ్ణి తలుచుకున్నాడు నాగదత్తుడు. మరుక్షణము వారి ముందు జయనాథ యక్షుడు ప్రత్యక్షమై, ఏమిటి మహావీరులారా మీ కోరిక అని అడిగాడు. తక్షణము మే నలుగురుము విజయపురికి చేరుకోవాలి అన్నాడు నాగదత్తుడు. మరుక్షణము జయనాథ యక్షుడు ఆకాశమంత ఎత్తులోకి ఎదిగిపోయి, రండి మహావీరులారా అని నలుగురిని రెండు భుజాల మీద ఎక్కించుకొని ఆకాశంలోకి రివ్వున ఎగిరి విజయపురి వైపు ప్రయాణించసాగాడు. మరికొన్ని క్షణాలకి నలుగురు విజయపురి అంతఃపురంలో దిగారు. జయనాథ యక్షుడు అంతర్ధానమయ్యాడు. తప్పిపోయిన తమ కుమార్తె తిరిగి వచ్చినందుకు పరమానంద భరితులయ్యారు విజయపురి మహారాజు దంపతులు.
తమ కుమార్తె శోభనాదేవి కోరిక ప్రకారము తన స్వప్న సుందరుడైన నాగదత్తుడికి ఇచ్చి వివాహం చేశారు. అక్కడ కొన్నాళ్లుండి సరాసరి రత్నపురి వెళ్ళారు. అక్కడ జయపాలునికి రాగమంజరికి వివాహము ఘనంగా జరిగింది. రత్నపురి మహారాజు దీనబంధు మరికొన్ని రోజులు అక్కడే ఉంచుకొని పంపించాడు. రత్నపురి నుంచి నలుగురు సరాసరి అక్షయపురానికి వచ్చారు. నాగదత్తుడు తనని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన పూటకూళ్ల పుల్లమ్మ కూతురు రత్నావళిని కూడా అక్షయపురంలోనే మనువాడి తన రెండవ రాణిగా స్వీకరించాడు. ఒక పేద యువతిని పెళ్లి చేసుకున్న నాగదత్తుణ్ణి అతని దయాగుణానికి, ఉదార స్వభావానికి అక్షయపురి ప్రజలంతా వారిని వేనోళ్లా పొగిడారు. అక్కడి నుంచి బయలుదేరుతూ జైనాథుణ్ణి మళ్లీ తలుచుకున్నాడు. తక్షణం యక్షుడు ప్రత్యక్షమయ్యాడు. యక్ష సహాయం ద్వారా గగన మార్గాన తిరిగి తమ చోళరాజ్యానికి ప్రయాణమయ్యారు ఐదుగురు కలిసి. తమతో చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయిన యువరాజు నాగదత్తుడు, యువమంత్రి జయపాలుడు తమ జీవిత భాగస్వాములతో తిరిగి వచ్చినందుకే చోళరాజ్యపు మహారాజు బభ్రువర్మ, మహారాణి జ్ఞానాదేవి, మహామంత్రి దంపతులు పరవశించిపోయారు. తమ గృహాలకొచ్చిన కోడలని లక్ష్మీదేవులుగా భావించి ఆదరించారు. స్వప్నసుందరి కోసం వెతుకుతూ పట్టుదలగా సాహసయాత్ర చేసిన నాగదత్తుణ్ణి, జయపాలుణ్ణి పొగుడుతూ రాజ్య ప్రజలంతా కథలు కథలుగా చెప్పుకోసాగారు. స్వప్నశోభ జానపద నవల కథ సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.